ఇలా ఆయిల్ పోసుకొని పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆలు ఫ్రై చేసి చూపిస్తాం చూడండి. మా వదిన చాలా బాగా చేస్తారు, తను చేసింది మీకు చూపిస్తాను. ముందుగా ఆలుని కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత తీసి ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఉడికిన ఆలును ఇలా ఈ కర్రీకి మెత్తగానే ఉండాలి. ముందుగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు,
మినపగుళ్ళు,
మినపప్పు,
జీలకర్ర, ఆవాలు. ఆ జీలకర్ర ఇస్తానండి, అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఒక స్పూన్ ఆవాలు,
ఒక స్పూన్ జీలకర్ర,
1 స్పూన్ జీలకర్ర వేసి ఇలా
అలాగే
2 ఎండుమిర్చి,
చాలు, పచ్చిమిర్చి,
రేపు కడిగేసాను.
ఒక 2 రెబ్బల కరివేపాకు.
కరివేపాకు.
ఇంకా ఏమి వేయకముందే వాసన గుమగుమలాడుతుంది, కడుపులో ఆకలి కూడా అవుతుంది చూడండి.
దేనికి అయ్యా
ఈ పొజిషన్లోనే మనం కట్ చేసుకున్న
వదిన ఎల్లిపాయ వేద్దామా? ఎల్లిపాయ వేసేమా?
పచ్చిమిర్చి,
వేద్దాం వేద్దాం, యాగని యాగని అది యాగని
కట్ చేసిన పచ్చిమిర్చి,
దాంతో కాదు, కొంచెం
దంచుదామా?
ఈ కూర సరిపోద్ది. ఇంత కూర
దంచుతామా?
చాలే, దాని తర్వాత దంచుకుందాం. మళ్ళీ ఉత్తి ఎల్లుల్లిపాయలే దంచి ఏంటి చూద్దాం, సాంబార్లో కూడా వేద్దాం.
ఆనియన్స్ వదిన.
బాగుంటుంది జీలకర్రను అది వేస్తే బాగుంటుంది కదా.
ఇది వేసి అయిపోయా
ఇలా వేగిన తర్వాత ఇలా జీలకర్ర, వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నది ఇప్పుడు ఇందులో వేయాలి.
జీలకర్ర ఎల్లిపాయ కచ్చపిచ్చి దంచుకోవాలా, బాగుంటుంది.
వెళ్దాం.
ఆలు అంతా ఇలా మ్యాష్ చేసి పెట్టుకోవాలి.
ఇది ఆగాకట్టు వదిన బాగుంటుంది.
ఇలా వెల్లుల్లి దూరగా వేగగానే మనకు కనిపిస్తుంది కదండి, ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉందో అలా కాకుండా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ పొజిషన్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 2
ఫోటో కదేనా?
ఇలా వేయించుకోవాలి.
టమాటా వేయాలి. దాంట్లో పెద్ద మాట్లాడుతుంది.
ఈ కర్రీ చాలామందికి మా ఇంట్లో ఈరోజు పెళ్లి చూపులు జరిగాయి. ఆ సందర్భంగా పప్పుచారు, ఆగాకరగా ఇవి ఎప్పుడు ఇవన్నీ చేస్తున్నాము.
వదిన సాంబార్ ఇంకేం కావాలి?
అలాగే ఈ ఆలూ ఫ్రై కూడా చేస్తున్నాము.
అయ్యా
ఇవి ఇలా దూరగా వేగిన తర్వాత ఇందులో టమాటా వేసి అందులో పసుపు
వదిన ఉల్లిపాయలు వేయవా? బంగాళదుంప కూరలో సాంబార్లో కూడా అవసరమేమో.
అవన్నీ వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు దూరగా వేగిన తర్వాత టమాటాలు వేయాలి. ఆనియన్స్ చూడండి కలర్ మారాయి. ఈ పొజిషన్లోనే టమాటాలు వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం అన్నీ ఇలా కొంచెం కలర్ మారాయి. ఇంకా మా వదిన అయితే ఇంకా రెడ్గా కావాలంటున్నారు.
వదిన సాంబార్ కూడా ఉంది అక్కడే, అలా చెయ్యి.
వేస్తాను వేస్తాను వేస్తాను.
కట్ చేయాలా?
ఇలా వేగిన తర్వాత
కత్తి కూడా అక్కడే ఉంది.
వదిలేస్తాను.
టమాటాలు వేయాలి. ఇప్పుడు తగిన సాల్ట్, చాలు తగినంత ఉప్పు.
సరిపోద్ది కదా. అలా కొంచెం ఒక చుక్కు టమాటాలు అలా ఉంచితే చూడు మెత్తగా అయిపోతాయి.
అవునా, ఓకే.
సాల్ట్ వేసాం కదా, పసుపు కారం అన్నీ అందులో వేసేస్తే మధ్యలో
అయితే ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇవి వేసినప్పుడు కొంచెం సేపు అలాగే ఉంచాలంట. నాకు తెలివే కలిపేశాను. ఇప్పుడు పసుపు వేశారు కదా, ఉప్పు వేశారు. ఇప్పుడు కారం
సరిపోద్దా?
తగినంత కారం, ఉప్పు వేశారు. ఇప్పుడు పసుపు.
వేసి వెంటనే కలపొద్దంట. టమాటాలు వేసిన తర్వాత
ఇలా ఉన్నాయి బాగా మగ్గుతాయి.
ఓ 5 మినిట్స్ వరకు పెట్టి ఉంచితే
మగ్గుతాయి టమాటా మగ్గు.
టమాటా మధ్యలో బాగా టెంప్ట్ అయ్యి ఇలా మెత్తగా అవుతుంది. అప్పుడు ఇలా 5 మినిట్స్ తర్వాత ఇలా కలపాలి. వెంటనే కలిపితే పచ్చి వాసన అన్నది ఉంటుందంట, తొందరగా ఉడకదంట. అలా ఆనియన్స్ మధ్యలో వేసినప్పుడు ఆ టమాటా పైననే కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఒక 5 మినిట్స్ అలాగే ఉంచితే చూడండి, నిజంగానే టమాటా మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయింది.
జీలకర్ర పొడి.
అదే కొత్తిమీర.
ఇది ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనకు ధనియాల పొడి 1 స్పూన్ దాకా వేసుకుంటున్నారు. కొంచెం గరం మసాలా, తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే తక్కువ వాడతాము. ఈ పొజిషన్లో స్టవ్ చిన్నగా పెట్టాలి.
బంగాళదుంపలు,
ఇంకా
బంగాళదుంపలు వేసి
కొత్తిమీర
పెట్టి ఆలు వేయాలి.
బాగా
ఇలా ఆలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
గ్లాస్ టమాటాలు ఉంది ఇక్కడ. రెండు వేసి టమాటా తిందాం ఆగండి.
స్టవ్ ఆర్పి
ఇలా ఆలు మొత్తం కలుపుకోవాలి. ఆలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి కొత్తిమీర చల్లితే మనకు కర్రీ రెడీ అవుతుంది. ఆలు కుర్మా రెడీ. ఒక 5 నిమిషాలు మొత్తం ఇలా కలిపి
కదా
ఇలా మొత్తం ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకున్న తర్వాత బాగా కలిపి ఇప్పుడు కొత్తిమీర చల్లితే ఆలు ఫ్రై, ఆలు కుర్మా రెడీ.
మంచిదా? ఈరోజు ఆగు, అన్నం అయిపోయింది, కూర ఒకటే, కూర కూడా అయిపోయింది. సాంబార్ తాలింపు పెట్టేస్తే అక్క తాగి మంచిది.
వదిన తనే చేశారు, చాలా బాగా చేస్తారు వంటలు.
ఏ అక్క మంచిది, అక్క మంచికి వదిన తీసుకోండి.
మూత పెట్టాలి ఇంకా అలాగా. అడుగులు మాడుతాయి.
ఇలా కొత్తిమీర వేసి లాస్ట్లో ఫైనల్లీ కంప్లీట్ కర్రీ.
సరిపోయిందా? ఎక్కువైందా?
వ్యత్యాసం.
ఉంటాయి కదా మరి. తక్కువ వేసాను, తక్కువైందా?
ఆలు కుర్మా రెడీ.
లైట్గా వేసాను. పక్కగా మజ్జిగి.
నేను వీడియో తీస్తున్నాను చెప్పి ఆలు కర్రీతోని తింటున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
అన్నం వేసుకోరా బాబు మీరు.
ఆలు కుర్మా
ఇంకా పెద్దగానే పడుతుంది.
ఇది ఇలాగే దానిమ్మ.
సూపర్ ఉంది, చాలా టేస్ట్ ఉంది.
ఇక అయిపోతుంది.
వేగ ఉడికిపోతుంది.
ఈ విధంగా చేసుకొని మీరు అందరు తినాలి.
ఒక ప్లేట్ వచ్చింది.
సూపర్ ఉందబ్బా.
తీసు తీసు.
మాకు కొంచెం బెటరా?
సాంబార్
ఎమ్మి ఎమ్మి
వద్దా?
మ్మ్.
ఆలు ఫ్రై మీరు చేసుకొని తినగలరు, చాలా రుచిగా ఉంది.
బాగుంది.
ఓకే.